హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు దోశలు మనం ఇంట్లో ఎలా చేసి ప్రిపేర్ చేసుకోవాలో, పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది నేను చూపించబోతున్నాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చేసినట్లు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలామంది దోశలు రావు, పెన్నం సరిగా పనిచేయదు, దోశలు సరిగా లేవడం లేదు అని బాధపడుతూ ఉంటారు. మా ఫ్రెండ్స్ కూడా అడిగారు దోశలు ఎందుకు సరిగా రావడం లేదు అని. నేను కరెక్ట్గా పక్కా కొలతలతో అయితే మీకు చూపిస్తాను ఈరోజు. దోశలు ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో చూడండి మీరు కూడా. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. బియ్యం ఎలా నానబెట్టుకోవాలి, ఎలా మిక్సీ పట్టుకోవాలి, మనం ఎలా దోశలు వేసుకోవాలి, మొత్తం అయితే వీడియో అయితే మొత్తం మీతో అయితే ఈరోజు షేర్ చేసుకుంటున్నా. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe and like and share, comment చేయండి. వీడియోలోకి అయితే లేట్ చేయకుండా వెళ్ళిపోదాము రండి. ఇంకా హోటల్ స్టైల్లో మనం దోశలు అయితే చేసుకోవచ్చండి. స్టోర్ బియ్యం లేదు నా దగ్గర, మీరు ఉంటే తీసుకోవచ్చు. నేను ఒక 4 గ్లాసెస్ స్టోర్ బియ్యం అయితే తీసుకున్నాను. ఒక కప్పు నిండా మినప్పప్పు అయితే తీసుకున్నాను. అలానే ఒక స్పూన్ మెంతులు అయితే తీసుకున్నాను. ఇది ఒక 3 టైమ్స్ బాగా బియ్యంని వాష్ చేసుకొని చూపిస్తాం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దోశని. చాలా టేస్టీగా వస్తాయండి, మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోన. మొత్తం ఇదంతా వాష్ చేసుకొని వస్తాం. బియ్యంని అయితే 3 టైమ్స్ వాష్ చేశానండి. ఇప్పుడు అది మెంతులు అది కూడా వాష్ చేస్తాను. పెసరబేళ్ళు, మెంతులు, బియ్యము మొత్తం అన్నీ వాష్ చేసేసానండి. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతా ఉంది. నైట్ 9 వరకు ఇవి బియ్యం అనేది నానబెట్టుకోవాలి మనము. అప్పుడు బాగా నానుతాయి, అప్పుడు చాలా స్మూత్గా వస్తాయి దోశలు కూడా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు 10 అవుతుంది కదండి. నైట్ 9 వరకు నేను ఇలానే నీళ్ళు వేసేసి వదిలేస్తాను. చూపిస్తా ఎలా నానబెట్టుకోవాలో చూడండి. ఇలా బాగా వాష్ చేసుకున్నా పెసరబ్యాళ్ళు, మెంతులు అండ్ బియ్యం ఇలా వాటర్ వేస్తే మూడు కలిసిపోతాయండి. మనం ఏం కలపాల్సిన అవసరం కూడా లేదు. చాలా చాలా టేస్టీగా వస్తాయి. అలానే చాలా బాగుంటాయి, స్మూత్గా కూడా ఉంటాయి. సేమ్ హోటల్ స్టైల్లోనే ఉంటాయండి. దోశ కూడా నేను వేసి చూపిస్తాను ఎలా వస్తుందో మీరు కూడా చూడండి. నేను తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అందుకని చెప్తున్నాను. వాటర్ వేసి చూపిస్తాను ఎలా మనం నానబెట్టుకోవాలో బియ్యం అనేది.
వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక 12 అవర్లు బియ్యం అనేది నానుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ నానితే మనకు దోశలు అనేది అంత స్మూత్గా వస్తాయండి. బియ్యము నానడమే కదా మనకు కావాలి. చూడండి, ఇలా నానబెట్టుకోవాలండి. మార్నింగ్ నానబెట్టి దీనికి ఒక మూత పెట్టేసినామంటే నైటు 9కి నేను మిక్సీకి అనేది వేస్తాను. అప్పుడు మీకు కూడా చూపిస్తాను నేను ఎలా మిక్సీకి వేసుకుంటాను అని. ఇలా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, చాలా చాలా టేస్టీగా వస్తాయి దోశలు కూడా, చాలా మంచిగా వస్తాయి. అలానే పొంగనాలు కూడా వేసుకోవచ్చండి, అవి కూడా వేసి చూపిస్తాను ఎలా వస్తాయో చూడండి. ఈరోజు మార్నింగ్ నానబెట్టుకుంటున్నానండి, 10 అయింది ఇప్పుడు టైము. నైట్ 9కి నేను మిక్సీకి అనేది వేస్తాను. ఇది ఎలా వస్తుందో చూపిస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు అనేది వేసుకోవచ్చండి. టూ డేస్ పడుతుంది మనం దోశలు తినాలంటే. ఏం పర్లేదు కదండి, మనం ఈరోజు చేసుకుంటే మళ్ళీ ఈరోజు లేదు, మళ్ళీ రేపు మార్నింగ్ తినేయచ్చు. ఎగ్జాక్ట్గా 9 అయిందండి. ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకుంటున్నా నానబెట్టిన బియ్యము. చూడండి ఎలా నానాయో. మెంతులు అలానే మినప్పప్పు కొద్దిగా నీళ్ళు వేసి మిక్సీకి అయితే వేసుకుంటున్నా. మిక్సీ అయితే పట్టుకుంటున్నాయి. పిండిలా అయితే వచ్చింది చూడండి. ఎక్కువ నీళ్ళ వేసుకోకుండా, ఇలా ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా కొద్దిగా బియ్యం వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇలా రావాలి పిండి అనేది. కొద్ది కొద్ది బియ్యం అయితే మిక్సీకి అయితే ఆడించుకుంటున్నా. మొత్తం అంతా వేసేసానండి, దాదాపు అయిపోయి వచ్చింది. ఇందులో కొంచెం అన్నం అయితే వేయాలి, చూపిస్తా. మిక్సీ జార్లోకి కొద్దిగా ఇప్పుడు చేసిన వేడివేడి అన్నం వేసుకొని మిక్సీకి అయితే వేసుకోండి. మార్నింగ్ వేసుకుంటే ఎక్కువ పుల్లగా అయిపోతుంది, పులుసు ఎక్కిపోతుంది పిండి అనేది. ఇప్పుడే సాయంకాలం చేసుకోండి అన్నమే వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని ఇంకా పిండిలోకి అయితే కలుపుకుంటా చూడండి. అన్నం అయితే ఇలా మిక్సీకి వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో అయితే వేసుకుంటున్నా. మనకు మార్నింగ్కి ఎంత కావాలో అంతే నానబెట్టుకున్నానండి నేను పిండి. మీరు ఎక్కువ నానబెట్టుకుంటే దీంట్లో ఉప్పు, వంట సోడా అదేమి యాడ్ చేయకండి. నేనైతే ఇప్పుడే యాడ్ చేసి పెట్టుకుంటా, కొంచెమే కదా అందుకని. వంట సోడా, ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ సాల్ట్ అయితే ఇప్పుడు వేస్తున్నానండి ఇందులోకి మిక్స్ చేయడానికి. చక్కెర వేస్తే ఎక్కువ పులుపు రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. మొత్తం వేసి మిక్స్ చేసుకుంటున్నా ఇప్పుడైనా.
కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ గట్టిగా ఉంటే పొంగదు అది. ఒక గ్లాస్ మైన వాటర్ వేసుకుంటే అది బాగుంటుంది, దోశలు అనేవి బాగా వస్తాయి. గట్టిగా ఉంటే త్వరగా ప్యాన్కి అతుక్కుపోతుంది. కొన్ని నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. మార్నింగ్ సాల్ట్ కాకోకుంటే మనం కొంచెం వేసుకోవచ్చు అంతే. ఇప్పుడు నానుతుంది కదా, టేస్ట్ కోసం అయితే కొంచెం వేసా సాల్ట్. మా అబ్బాయి అండి, నేను ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసినా ఏడిసే స్టార్ట్ చేస్తాడు వాడు. బాగా మిక్స్ చేయండి, బాగా మిక్స్ చేస్తే బాగా బాగా లేస్తాయి దోశలు కూడా. నేను ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసి ఒక మూత పెట్టేస్తా దీనికంతే. మార్నింగ్ వరకు తీయను అసలుకి, ఇంకంతేనండి. మార్నింగే ఇంక ఓపెన్ చేసేది నేను. గ్యాస్ అయితే వెలిగించుకుంటున్నా, దోశ వేయడానికి పెన్నం పెడుతున్నాను. పెన్నం అయితే పెట్టేశాను. ఇప్పుడు దోశ పిండి ఎలా ఉందో చూద్దాం రండి. నైట్ నేను కలిపి పెట్టాను, చూడండి ఎలా ఉబ్బిందో. నేను వేసుకుండేదే కొంచెము, ఇక్కడ దాకా ఉబ్బిపోయింది. ఒకసారి గరిటెతో తిప్పి చూపిస్తాను. చూడండి పిండి ఎలా ఉబ్బిపోయిందో. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు అనేది. ఇప్పుడు ఒక దోశ వేసి చూపిస్తా, ఎన్ని రకాల దోశలు వేస్తానో చూడండి మీరు కూడా. వేడెక్కింది, ఇలా కొన్ని నీళ్ళు వేసుకుంటే దోశలు అనేవి బాగా వస్తాయి. ఇంట్లో ఆయిల్ ఉంటుంది కదండి, అది మొత్తం ఇట్లా వెళ్ళిపోతుంది. ప్యాన్ అనేది ఆయిల్ వేసినప్పుడు ఇప్పుడు వేడెక్కాల. ఇప్పుడు ఈ పిండితో ఒక దోశ అనేది వేస్తాను నేను. మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అండి. సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వేసుకోవచ్చు, మందంగా కావాలంటే మందంగా కూడా వేసుకోవచ్చు. నాకు ఇలా అంటేనే ఇష్టం దోశలు, సల్పాగుంటే నాకేం నచ్చదు. సల్పాకు కూడా వేసి చూపిస్తా దోశ. కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నా. చాలా ఈజీగా అయిపోతాయి దోశలు. ఇంకా దోశనైతే చూడండి అదేటికి అదే లేసిపోయింది, నేనేమి చేయలేదు దాన్ని. అలా సింపుల్గా దోశలు వేసేసుకోవడం అన్నమాట.
మనకి ఎలా కావాలో అలా వేసుకోవచ్చండి దోశలు అయితే. నేనైతే ఇలా, నాకు ఇలానే ఇష్టము. ఎక్కువ స్వల్ప ఉంటే నాకేం ఇష్టం ఉండదు. నేను ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటా దోశని. ఇప్పుడు స్వల్పగా ఉండే దోశ అయితే వేస్తాను చూడండి. చాలా స్వల్పగా కావాలంటే ఇలా చేసుకోండి. కొద్దిగా దోశ పిండి వేసుకొని మనం ఇలా వేసుకుంటే స్వల్ప పేపర్ దోశలా వస్తుంది. ఆయిల్ అయితే వేస్తున్నా దానికి కొంచెము. ఎర్రకారం అయితే చేసాను దానికి. ఆంధ్ర స్టైల్ దోశ ఇది. ఆంధ్రాలో ఎక్కువ ఇలా ఎర్రకారం చేసి దోశ మీదకి అయితే అప్లై చేస్తారు. మనం ఎన్ని రకాలన్నా చేసుకోవచ్చండి వంటలు, పిండి ఉంటే చాలు. ఇలా అంతా మొత్తం రోస్ట్లా చేసుకోవాలండి. సల్పాగా చేస్తే అదే అదే లేస్తా ఉంది చూడండి. పేపర్ దోశ అంటే ఇలా ఉంటుంది. దీన్ని ఏం తిరగదిప్పాల్సిన అవసరం లేదు. ఇలా మర్చుకుంటే చాలు. ఆ పక్క ఈ పక్క ఒకసారి కాంచుకుంటే చాలు, దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర దోశ పడ్డులా వస్తాం, అదే ఊతప్పంలో వస్తుంది, అది వేసి చూపిస్తా. చేయడానికి కొద్దిగా కొత్తిమీర అయితే కట్ చేసుకున్నానండి. అందులోకి ఒకే గరిట దోశ పిండి అయితే వేసుకుంటున్నా. ఒక్క దోశకి అయ్యేంత అంతే, ఎక్కువ ఏమి వేయడం లేదు. దాన్ని బాగా మిక్స్ చేస్తున్నా. దోశలాగా వేసుకుంటా దీన్ని. మనం దోశ చేయగానే కొన్ని వాటర్ అనేది వేయాలండి, అప్పుడే దోశలు అనేవి బాగా వస్తాయి. దాని మీద ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఉంటే సరిగా లేయవు దోశలు. ఇలా మనం అప్పుడప్పుడు దోశ వేసిన వెంటనే క్లీన్ చేసుకుంటూ ఉండాలి ప్యాన్ని. అప్పుడే దోశలు అనేవి బాగా నీట్గా వస్తాయి, క్లీన్గా ఉంటాయి. ఇక్కడైతే కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకున్నా. ఇందులోకి ఆనియన్ కూడా వేసుకోవచ్చు, చిన్నగా కట్ చేసుకొని. నేను ఆనియన్ వేసుకుంటానులే, స్కిప్ చేశాను. దీనిలో కొత్తిమీర దోశ అయితే వేస్తున్నా. ఎక్కువ స్వల్పగా ఏం కాదండి, కొంచెం అలా మెత్తగా వచ్చేటట్లు చేసుకుంటే చాలు. Karnatakaలో ఊతప్పం అంటారు దీన్ని. చాలా స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది దోశ. కొద్దిగా ఆయిల్ అనేది వేస్తాను దీనికి, దోశకు. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, కొత్తిమీర వేసిన కదా అందుకని.
మంచిగా అయితే దోశ ప్రిపేర్ అయిందండి. చూడండి, నేనేం చేయను, ఊరికే దాన్ని ఇలా అంటే అలా లేసేస్తుంది. ఇలా వస్తుంది దోశ. మనం ఎంత బాగా పిండి అనేది ఎక్కువ ఇది చేసుకుంటామో దోశలనే అలా వస్తాయండి. ఇంకా పిండి నానుతూ నానుతూ ఈవినింగ్ అయితే ఇంకా బాగా వస్తాయండి దోశలు. చాలా చాలా టేస్ట్ ఉంటాయి. పిండి కొంచెం నానుతూ నానుతూ ఇంకా స్మూత్నెస్ వస్తుంది, కలర్ వస్తాయి. ఇప్పుడే కదా ఇంకా కొంచెం కలర్ కొద్ది కొద్దిగా అట్లా వస్తుంది. ఈ దోశ అనేది రెడీ అయింది. ఇప్పుడు ఎగ్ దోశ అనేది వేస్తాను. నెక్స్ట్ ఎగ్ దోశ అనేది వేసి చూపిస్తాను. ఇలా ఉంది overall look dosa. Super super tasty tasty దోశలు రెడీ. ఇలా కొన్ని వాటర్ అయితే వేస్తున్నా. నీట్గా వేసేసి ఇలా మనం స్మాష్లా చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటాయి. ఇలా ప్యాన్ అయితే నీట్గా రెడీ చేసుకోవాలండి. దోశ వేసే ప్రతిసారి అంతే. ఎగ్ దోశకైతే ఒక గరిట పిండి అయితే వేసుకున్నా. దీన్ని అయితే చాలా స్వల్పగా చేసుకుంటున్నా, ఎందుకంటే ఎగ్ వేయాలి కదా అందుకని. దీనికి ఇప్పుడు ఎగ్ అయితే వేస్తా ఒకటి. కొంచెం ఆయిల్ అనేది వేస్తాను. ఆయిల్ వేసేసి తర్వాత ఒక గుడ్డ అయితే ఇలా గ్లాసులోకి పగలగొట్టుకున్నా, అది కూడా దీని మీదకే వేస్తాను. ఇప్పుడు దీన్ని మొత్తం దోశకి ఇలా అప్లై చేస్తున్నా. ఈజీగా ఎగ్ దోశ రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం వేసేసాను. దీని మీద కూడా కొంచెం ఆయిల్ అనేది వేస్తాను. ఆయిల్ వేసుకుంటే అప్పుడు ఇది కూడా బాగా మగ్గుతుంది. ఇలా ఎగ్ దోశ అయితే ప్రిపేర్ చేసుకోండి. చూసారా ఎన్ని వంటలు చేయొచ్చు పిండి ఉంటే, దోశ పిండి. చూడండి అదేటికి అదే ఎలా లేస్తుందో. నేను ఏమి చేయాల్సిన అవసరం కూడా లేదండి, అలానే అది ఓపెన్ అయిపోతుంది దోశ అనేది. అంతే, సింపుల్ ఎగ్ దోశ రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అంతే ఎగ్ దోశ కూడా. ఇలా ఒకటి అయితే చాలు. ఈ పక్క ఒకసారి తిప్పేసుకుంటున్నా. లుక్ అయితే ఇలా ఉంది దోశది.
దోశ అయితే రెడీ అయిపోయింది. బాగా ట్రై చేస్తున్నారు. ఎగ్ దోశ అంట, కొత్త కొత్త వర్షన్ దోశ అంట. చూడండి, ఇది కూడా నేర్చుకోండి. చూడండి, మా వారు కూడా వంటలు చేస్తారు. చూడండి ఎలా వేశారు. కొద్దిగా ఆయిల్, ఓవరాల్ లుక్ ఇలా ఉంది. పిండితో పాటు దోశ కూడా పొంగింది. మా ఆయన వేసిన స్పెషల్ దోశ. తిప్పుతున్నారు చూడండి, దోశ ఎలా వచ్చింది. దోశ కేక్లా పొంగిందండి దోశ. చూడండి ఎలా వచ్చిందో. ఆ ఎగ్ ఒకటి ఎగ్ వేసుకొని గ్లాస్లోకి కొద్దిగా కారం పొడి, ఇంకా ఏదేదో అంతా మిక్స్ చేశారండి. ఇందులోకి వేసేసి ఆ దోశ అనేది వేశారు. నేను ఇట్లా తిరగదిప్పుతా, చూపిస్తా ఎలా ఉందో ముందర. ఇలా ఉంది దోశ. స్పెషల్ దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతే అంట ఈ దోశ, ఇంకా తినడమే. ఇంకా వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ పడ్డు చూపిస్తా, karnataka స్టైల్లో ఎలా వేస్తారో అని, ఆంధ్ర స్టైల్లో ఎలా వేస్తారో అది చూపిస్తా చూడండి. karnataka స్టైల్లో పడ్డు అంటే పొంగనాలు అండి. పొంగనాలు అయితే చేయబోతున్నా. అందుకోసమని ఒకటే చిన్న క్యారెట్ తీసుకొని ఇట్లా తురుముకున్నా, కొంచెం కొత్తిమీర, ఒకే ఒకటి పచ్చిమిర్చి, చిన్నది ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నా. ఈ మూడు మిక్స్ చేసుకుంటా, చూపిస్తా ఎలా మిక్స్ చేసుకుంటాను అని. ఇలా మొత్తం అయితే వేసుకోనండి. ఇందులోకి ఇప్పుడు దోశ పిండి అనేది యాడ్ చేసుకుంటా పడ్డు వేయడానికి. ఇదే దోశ పిండి ఒక గెరట అట్లా వేస్తాను, ఒక్క 2 గెరటలు వేస్తా. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తా, అప్పుడు పర్ఫెక్ట్గా అనేది సరిపోతుంది. ఒక గెరట మీద వాటర్ అనేది యాడ్ చేస్తున్నా. ఎక్కువ పల్చగా చేసుకోకండి, మీడియంగా ఉంటే చాలు. మొత్తం ఇలా మిక్స్ చేయాలి. ఒక వాయి అయితే వేస్తున్నా మీకు చూపించడానికి అంతేనండి. మళ్ళీ దోశ పిండి వేసేంత వరకు వెయిట్ చేయలేము కదా, ఒకే వీడియోలో అన్నీ వేసేస్తాను. పొంగనాలు వేసుకునే పెన్ అయితే పెట్టుకుంటున్నా గ్యాస్ మీదకి. పొంగనాలు వెళ్ళడానికి పెన్నం అయితే పెట్టుకున్నా. పెన్నం కొంచెం కాగింది, అందుకు ఆయిల్ అయితే వేసుకుంటున్నా.
మొత్తం అన్ని దానిలోకి ఆయిల్ అయితే కొంచెం కొంచెం వేసుకోండి, అలానే వేస్తే రావు పొంగనాలు అనేది. ఇలా మొత్తం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసి గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేసుకోండి, కొంచెం హైలో పెట్టుకోండి. మళ్ళీ బాగా మిక్స్ చేసుకునేది ఉంది కదండి, కొంచెం కొంచెం తీసుకొని పిండిలోకి అయితే వేసేసుకోండి. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి కూడా. నేను వేసుకుండే పిండి ఒక వాయికే సరిపోయిందండి కరెక్ట్గా, ఎక్కువ వేసుకోలేదు తక్కువ వేసుకోలేదు, కరెక్ట్గా సరిపోయేటట్లు వేసుకున్నా. దాని మీదకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. మొత్తం ఇట్లా కొంచెం ఒక్కొక్క డ్రాప్ డ్రాప్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టేద్దాము. ఇలా అయితే అవుతుంది. కొద్దిసేపు అయితే మూత పెట్టాను. ఒక వాయి కరెక్ట్గా వేసుకున్నా కాబట్టి కరెక్ట్గా ఒక్కసారికి సరిపోయినాయి. karnatakaలో అయితే అలా చేస్తారండి. ఆంధ్రలో వచ్చేసి ఇలా ఆనియన్ మొత్తం వేసేస్తారు. ఆనియన్ వేసుకొని ఇందులో కొంచెం పసుపు వేస్తారు. చూడండి ఎలా వచ్చాయో, ఉబ్బిపోయి ఉన్నాయి. ఒక్కొక్కటిగా స్పూన్తో ఇట్లా తిరగదిప్పుతాను. ఇలా అయితే వచ్చాయండి పడ్డు karnataka స్టైల్లో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓవరాల్గా అయితే ఇంతవరకు వచ్చేసిందండి. ఇది karnataka స్టైల్ పడ్డు, క్యారెట్ వేసింది, దాంట్లోకి ఎర్ర చట్నీ అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు షేర్ చేసుకోండి నాతో. Thank you for watching. Bye friends.